ఆవిడ చూసొచ్చిందమ్మా, చాలా ఆశ్చర్యంగా ఉందమ్మా తను వంట చేసే విధానం. అతను గడ్డి పరకలు పట్టుకుని ఓ మూట చేత్తో పట్టుకుని ఇలా అంటాడు అగ్ని కోసం. అంటే అగ్ని పుడుతుంది, అక్కడ ఇంధనం ఏమి ఉండదు, వంట చెరుకో లేకపోతే ఏదో నూనె ఉండదు, ఉండకుండానే అగ్ని పుడుతుంది. ఇంకా ఆశ్చర్యం ఏమిటంటే అతని వంట అమరునంతకు ఇంధనములు అపేక్షించక, అతని వంట అయిపోయే వరకు కట్టె తోస్తున్నాడా ఇంధనం పోస్తున్నాడా తో పని లేకుండా వంట అయ్యే వరకు అగ్ని అలాగే వెలుగుతుంది. కావలసినంత సిమ్లో ఉండాలంటే సిమ్లో ఉంటుంది, హైలో ఉండాలంటే హైలో ఉంటుంది. అతను మాంసం తీసుకొచ్చి కడుగుదామని చెప్పేసి ఆ మాంసాన్ని చేతిలో పట్టుకుని కడగడానికి ఇలా అంటాడు, అంతే. ఖాళీ కుండల నిండా నీళ్ళు వస్తాయి. వస్తే కడుగుతాడు, కడిగితే ఖాళీగా ఉన్న కుండలు మళ్ళీ నిండిపోతుంటాయి. ఎవరూ పొయ్యరు నీళ్లు, ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు, ఏ నూతులోంచి తోడడు, కుండలు నిండుతాయి నీళ్లతో. చాలా ఆశ్చర్యంగా ఉందమ్మా అతని విధానం అంతాను అంది. Damayanti నవ్వింది. దేవతలు వరమిచ్చారు ఆ రోజున, అగ్ని, ఇంద్రుడు, వాయువు, యముడు, నీ యందు ధర్మం ఉంటుందని యముడన్నాడు. నువ్వు ఎక్కడుంటావో అక్కడ నువ్వు కోరినప్పుడు మేము ఉంటామని అగ్ని నీరు వరమిచ్చారు వరుణుడు. అందుకని అగ్ని వరుణుడు అతను కోరగానే పుడుతున్నాయి, తర్వాత ఆరిపోతున్నాయంటే నలుడే. అందుకని వంట చేసే విధానం చూసి రమ్మంది. ఎవ్వరూ లేరు కదా కుండతో నీళ్లు తేవడం ఎందుకని అతను కోరుకున్నప్పుడు పుట్టిన వాటితో వంట చేశాడు. పసిగట్టేసింది Damayanti. ఏమి నా తల్లి నిజంగా ఏమి తెలివితేటలు ఆవిడ, అంత శోకమగ్న అయి ఉండి కూడా.